నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల యాభై ఎనిమిది రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై వేల ఐదు వందల ఎనభై రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట తొంభై ఐదు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాములు పంతొమ్మిది వందల యాభై రూపాయల వద్ద, వంద గ్రాములు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర నలభై ఒక్క దినారు ఎనిమిది వందల పది ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఎనిమిది దినార్ల మూడు వందల నలభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఆరు దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఒక్క దినారు మూడు వందల ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదకొండు వేల నూట డెబ్బై ఆరు రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఒక లక్ష పదకొండు వేల ఏడు వందల అరవై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో దగ్గర. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.